హాయ్ అండి, ఎప్పుడు మసాలా పాస్తా అయినా అప్పుడప్పుడు స్వీట్ పాస్తా కూడా చేద్దాము, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇది ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం రండి. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి, అందులో కొంచెం సాల్ట్ వేయాలండి. నీళ్ళు కొంచెం మరిగాక పాస్తా పలుకులు వేసుకోవాలి. అవి వేసుకున్నాకేమో ఒకసారేమో ఇలా గరిటతో కలపండి, ఎందుకంటే మనం ఒకసారి వేసేస్తాం కదా, అవి ముద్దగట్టకుండా ఉంటాయి, అంటుకోవు. తర్వాత వాటిని రెండు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. అయితే మనము ఇది మెత్తగా ఉడకబెట్టుకోకూడదండి, జస్ట్ కొంచెం ఉడికితే సరిపోతుంది. చేత్తో పట్టుకుంటే తెలిసిపోతుందండి ఉడికాయో లేదో. నేనేమో ఇక్కడ చిన్న పాస్తా పలుకులు తీసుకున్నానండి, పెద్ద పాస్తావి కూడా ఉంటాయి, కావాలంటే మీరు అది కూడా తీసుకోండి. ఇలా కొంచెం ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకేమో వాటినేమో వడగట్టుకోవాలి. వేరే పళ్ళెంలోకి నేనైతే తీసుకుంటున్నాను. నేనైతే చాలా తక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే సాయంత్రం చేస్తున్నాను, అందులో శీతాకాలం కదా, అందుకే నేనేమో చాలా తక్కువే తీసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇలా స్వీట్ పాస్తా చేసుంటే కామెంట్ పెట్టండి. ఇలా ఉడకబెట్టే చేసుకోవాలో నార్మల్గా డైరెక్ట్గా వేసుకోవచ్చు కదా అనుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది, డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అయితే ఇవి తీసుకున్నాక మళ్ళీ అదే గిన్నెలో ఏమో కడిగి వాటర్ కొంచెం పోసుకోవాలండి. నేను చాలా తక్కువ పోసుకుంటున్నాను చూసారా. పంచదార యాడ్ చేసుకుంటున్నానండి, బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వీడియో కోసం అని చేస్తున్నాను, అంటే నీట్గా కనిపిస్తుంది కదా అని. మీరు డైరెక్ట్గా పాలతోనైనా తీసుకోవచ్చండి. ఇక్కడ ఏమైందంటే పాలు తక్కువగా ఉన్నాయి, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేశాను. నేను ఎప్పుడు చేసినా నీళ్ళు యాడ్ చేస్తానులేండి, ఓన్లీ పాలతో అయితే నేను ఎప్పుడూ చేయలేదు, చేయను కూడా. అయితే నేను ఇక్కడ పచ్చి పాలు తీసుకున్నాను, అందుకనే వాటర్ మరిగాకేమో అందులో నేను పోసుకుంటున్నానండి, సిమ్లో పెట్టి, లేకపోతే విరిగిపోతాయి కదా అని. తర్వాత ఉడకబెట్టిన పాస్తా ఏమో ఇందులో వెయ్యాలి. కొంచెం చల్లారింది కదండి, ఇప్పుడు వేసుకున్నా సరే అవేమో ఒకటికి ఒకటి అంటుకోవు, లేకపోతే అంటుకుంటాయి. చూసారా ఎలాగ అంటుకోకుండా వస్తున్నాయో. అదే డైరెక్ట్గా పాల్లో మీరేమో ఉడకబెట్టకుండా పాస్తా పలుకులు కూడా వేసుకోవచ్చు, నేను ఇంత ముందే కదా చెప్పాను. ఇందులో యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్ మనకి ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు అండి. లేదు అనుకుంటే ఓన్లీ పాస్తాయే ఉంది, పాలు ఉన్నాయంటే డైరెక్ట్గా ఇలా కూడా చేసి తినుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అయితే నేను వీటిలో కొంచెం బెల్లం వేసాను, ఎందుకంటే కలర్ కొంచెం కనిపిస్తుందని. కొంచెం కెమెరాకి అయితే కనిపించలేదు కానండి, లైట్ పింక్ కలర్ అయితే వచ్చింది. ఈ మొబైల్లో చిన్న ప్రాబ్లం వల్ల అలా కనిపిస్తుంది కానండి, చాలా బాగుంది అసలు బయట చూస్తే. నేను చెప్పాను కదా ఉడకబెట్టేటప్పుడే మెత్తగా ఉడకబెట్టుకోకండి, ఎందుకంటే మళ్ళీ ఉడకబెడతాము అని, అందుకేనండి. చేత్తో పట్టుకుంటే కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదండి, మళ్ళీ ఇందులో ఉడకబెడతాం కదా, అప్పుడేమో నీట్గా ఉడికిపోతాయి.
చూసారా పాస్తా ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది కదా. వేడివేడిగా ఉన్నప్పుడైనా తినొచ్చండి, లేకపోతే చల్లారాకైనా తినొచ్చు. గోరువెచ్చగా ఉన్నప్పుడు తిన్నామనుకోండి వీటికేమో కొంచెం తీపి తగులుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ గిన్నె చిన్న గిన్నె ఉంది కదా పక్కన, అయితే ఆ గిన్నెతోటి వాటర్ తీసుకున్నాను. అందులో సగం పంచదార తీసుకున్నానండి. అదే గిన్నెతో పాలు తీసుకున్నాను. చూసారా, తక్కువగా వచ్చిందని ఏమీ అనుకోకండి, చెప్పాను కదా శీతకాలం అని కొంచెం తీసుకుంటున్నామని. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఎందుకు ఇలా ఉన్నాను అనుకుంటున్నారా? అయితే ఇదేమో చెయ్యి కాలిపోతుంది, వేడివేడిగా ఉంది వీడియో కోసమని. ఇక్కడ మా వారేమో రెండు మూడు నిమిషాలు అటు ఇటు ఇటు మొబైల్ తిప్పుతున్నారు, చెయ్యి కాలిపోతుంది అందుకని అలాగ ఉన్నాను ఫ్రెండ్స్. సరే ఉంటానండి, ఓకే బాయ్. లైక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.